హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో మేమైతే చక్కగా ఈసారి మట్టి వినాయకుడిని, అది కూడా సీడ్ వినాయకుడిని తీసుకొని వచ్చి ఇంట్లో మాకు శక్తి కలిగినంత మేర చక్కగా ధూపదీప నైవేద్యాలతో పూజ చేసుకొని చక్కగా పిండి వంటలతో నైవేద్యం వండి పెట్టి స్వామివారిని పూజ చేసుకున్నాము. ఇంకా సాయంత్రం అవ్వంగానే అందరూ వినాయకుని మండపాల దగ్గరికి వెళ్తారు కదా చూడ్డానికి, దర్శనం చేసుకోవడానికి. సో నేను కూడా మా స్ట్రీట్కి వచ్చా. అది వచ్చేసి మా షాప్ అనమాట. మా షాప్ బజార్లో వినాయకుడిని పెట్టారు. అక్కడికి చూడ్డానికని మేము వెళ్ళామన్నమాట. ఇదే స్ట్రీట్లో మేము పద్నాలుగేళ్ల నుంచి ఉంటున్నాము. సో మా స్ట్రీట్లో ఉండే వినాయకుడిని చూడ్డానికి వచ్చామా. వినాయకుడు అయితే చాలా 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 చక్కగా ఉన్నారనమాట. సో అక్కడికి వెళ్ళాక పూజ చేయించుకొని ఆ తర్వాత హారతి దర్శనం చేసుకున్నాం అనమాట. స్వామివారికి హారతి ఇస్తుంటే చక్కగా దర్శనం చేసుకొని ఆ తర్వాత అందరితో మాట్లాడుకుంటూ పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారనమాట వాళ్ళ ఫ్రెండ్స్తో. సో చక్కగా ఎంజాయ్ చేస్తూ దర్శనం చేసుకున్నామన్నమాట. సో మేము ప్రతి సంవత్సరం ఇలా ఉదయం పూజ, సాయంత్రము అన్ని మండపాల దగ్గరికి వెళ్ళి ప్రతి మండపం దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ సంవత్సరం వానలు ఎక్కువ ఉండడం వల్ల మాకు చా కంటిన్యూగా వాన పడుతూనే ఉందన్నమాట. సో వాన ఉండడం వల్ల అన్ని మండపాల దగ్గరికి వెళ్ళలేకపోయాము. మా మండపం దగ్గరికి మాత్రమే వెళ్ళాము. తర్వాత మా మండపం అదే మా బజార్ వెనకాల ఇంకొకళ్ళు కూడా పెట్టారనమాట, అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. సో ఇదే వచ్చేసి రెండో వినాయకుని విగ్రహము. ఇదైతే ఈ థీమ్ నాకు చాలా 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 బాగా నచ్చింది. అయోధ్య రామ మందిరం రీసెంట్గా నిర్మించారు కదా, ఆ థీమ్లో వినాయకుడిని తీసుకున్నారు. నాకైతే చాలా నచ్చింది. వెనకాల బాలరాముడు, అయోధ్య మందిరము ముందు ఉన్నాడనమాట. సో ఈ థీమ్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. న్యాచురల్గా ఉంది, ఎంతో ఎలివేట్గా ఉందన్నమాట. సో ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా దర్శనం చేసుకున్నాను. చక్కగా దర్శనం చేసుకొని చాలాసేపు ఉన్నాను ఈ విగ్రహం దగ్గర. నాకు చాలా అంటే చాలా నచ్చింది, చాలాసేపు చూడాలనిపించింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.